యేసు ప్రభు యూదులకు దేవుడైనప్పుడు ఆ యూదులు యేసు ప్రభుని ఎందుకు సిలువేశారు? మరి కొంతమంది అయితే యేసు ప్రభు యూదుల కోసం వచ్చాడంటారు. ఆ యూదులు ఆయన్ని ఎందుకు నమ్మలేదు? ఆ యూదులే యేసు ప్రభుని ఎన్నోసార్లు రహస్యంగా చంపడానికి వారు కపట ఆలోచన చేశారు. యేసు ప్రభుని సిలువ వేసినప్పుడు కూడా ఆ సిలువ మీద యూదులు రాజని ఆయన పేరు రాయటం జరిగింది. యేసు ప్రభు వారు యూదుల గురించి వస్తే వారు ఎందుకు నమ్మలేదో, ఆ యూదులు ఆయన ఎందుకు సిలువేశారో మనము ఈ కంఠవాక్యాల్లో తెలుసుకుందాం. ఆ యూదులకి తెలుసు యేసు ప్రభు యూదా వంశంలో పుడతాడని, ఆయన కన్యక గర్భానికి పుడతాడని, ఆయన మీద రాజ్యభారం ఉంటుందని పాత నిబంధనలో ఈ ప్రవచనాలు రాయించడం జరిగింది. యెషయా 9వ అధ్యాయం 6వ వచనంలో, ఏలయనగా మనకు శిశువు పుట్టును, మనకు కుమారుడు అనుగ్రహింపబడును, ఆయన భుజం మీద రాజ్యభారము, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. యెషయా 7:14లో, కాబట్టి ప్రభువు తనే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడును. ఈ ప్రవచనాలు యెషయా గ్రంథంలో ఆ యూదుల కోసమే రాయించడం జరిగింది. పాత నిబంధనలో యాకోబు కూడా యేసు పుడతాడని, ప్రజలందరి పాపాల గురించి ఆయన మరణిస్తాడని యాకోబు తన కుమారులకు ఇలా చెప్పాడు. ఆదికాండము 49:1లో యాకోబు తన కుమారులు పిలిచి ఇట్లా అనెను, మీరు కూడి రండి, అంత్య దినములలో మీకు సంభవింపబోవు సంగతులను మీకు తెలియజేసేదను. ఆదికాండము 49:10వ వచనములో, షిలోహు వచ్చే వరకు యూదా యొద్ద నుండి రాజదండం తొలగదు, అతని కాళ్ల మధ్య నుండి రాజదండము తొలగదు. రాజదండము అనగా రాజా అనగా తండ్రి అని అర్థము, దండము అనగా బలి అని అర్థము. ప్రజలు అతనికి విధేయులై ఉందురు. ద్రాక్షవల్లికి తన గాడిదను, ద్రాక్షవల్లి అనగా యేసు అని అర్థమిస్తుంది. గాడిదను అనగా ఆయన గాడి మీద ఎక్కి వస్తాడని. ఉత్తమ ద్రాక్షవల్లికి తన గాడిద పిల్లను కట్టి ద్రాక్ష రసముతో తన బట్టలను, ద్రాక్షల రక్తంలో తన వస్త్రములను ఉతుకును. ఈ ప్రవచనం మనకి తేటగా చెబుతుంది. ద్రాక్షల రక్తములో తన బట్టలు ఉతుకును అనగా యేసు ప్రభు వస్త్రాల మీద ఆయన బట్టలు రక్తంతో ముద్దవుతాయని యాకోబు తన కుమారులకు పాత నిబంధనలోనే చెప్పడం జరిగింది. మరి అబ్రహాము, ఇస్సాకు, యాకోబు సంతానమైన ఆ యూదులు యేసు ప్రభుని ఎందుకు నమ్మలేదు? వారు ఎందుకు నమ్మలేదంటే యేసు దేవుని కుమారుడని వారికి తెలిస్తే వారు ఆయన్ని సిలువేయరు. ఆయన్ని సిలువేయకపోతే నరులకు పాపక్షమాపణ తొలగదు. ఎఫెసీయులకు 2వ అధ్యాయం 1వ వచనములో, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తు కూడా బ్రతికించెను. మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారినిప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ప్రపంచ ధర్మం చొప్పున మునుపు నడుచుకుంటిరి. వారితో కలిసి మనందరమును శరీరము యొక్కయు మనసు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీరమును అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలె స్వభావసిద్ధముగా దేవ ఉగ్రతకు పాత్రులై ఉంటిమి.
నరులమైన మనందరము కూడా దేవుడిచ్చిన మహిమను పోగొట్టుకుని ప్రపంచ ధర్మం చొప్పున నడిచి వాయుమండల సంబంధమైన అధిపతిని అనుసరించి మనందరము కూడా సర్వ సృష్టికర్త అయిన దేవుని ముందు మనందరం పాపులై ఉన్నాం. ఈ శిక్ష మానవుల నుండి తొలగాలంటే పరిశుద్ధమైన బలి కావాలి. అప్పుడు తండ్రి అయిన దేవాది దేవుడు మన గురించి ఆయన్ని బలిగా అర్పించడం జరిగింది. ఎఫెసీయులకు 5:2లో క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అర్పించుకొనెను. ఇశ్రాయేలు ప్రజలైన యూదులు ఆయన్ని ఎందుకు నమ్మలేదంటే దేవుడు వాళ్ళ హృదయాన్ని కఠినపరిచాడు, వాళ్ళ కళ్లకు మైకం కమ్మించాడు. యేసు దేవుని కుమారుడని తెలిస్తే వారు ఏమాత్రము కూడా ఆయన్ని సిలువ వేయరు. యేసు ప్రభు పాత నిబంధనలో ఆయన వాగ్దానం చేశాడు, ఆయన ప్రవచనం చేశాడు. కొత్త నిబంధనలో ఆ ప్రవచనాలు నెరవేర్చాడు. మనం ప్రవచనాల గురించి తెలుసుకుంటే యెషయా 9:6లో ఏలయనగా మనకు శిశువు పుట్టును, మనకి కుమారుడు అనుగ్రహింపబడును. అదే ప్రవచనము లూకా 2:10లో ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు దావీదు పట్టణమందు రక్షకుడు పుడతాడని ఆ ప్రవచనము రాసి ఉంటుంది. అలాగే యెషయా 7:14లో కన్యక గర్భవతి కుమారుడు కనును. అలాగే మత్తయి 1:23లో కన్యక గర్భవతి కుమారుడు కనును. ఇలా చాలానే ఉంటాయి. ఇశ్రాయేలు ప్రజలైన యూదులు యేసుని ఇప్పుడు కూడా ఎందుకు నమ్మరంటే, మా తండ్రి అబ్రహాము, మేము దేవుడు ఏర్పరచుకున్న సంతానము వారము, మాకు ధర్మక్షేత్రం ఉంది, మేమే నీతిమంతులము, దేవుడే స్వయంగా మమ్మల్ని పరలోకానికి తీసుకువెళతాడు. అందుకనే వారి హృదయాన్ని కఠినపరుచుకున్నారు, వారి నేత్రములు ముయ్యబడ్డాయి. దీంట్లో మనం తెలుసుకున్నది, మనిషికి గర్వము అహంకారం ఉండకూడదు. అవి ఉంటే దేవుడిని ఏమాత్రం కూడా తెలుసుకోలేము.